సో మనం మల్కాజ్గిరిలోని ప్రస్తుతం మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో ఉన్నాము సో ఇప్పుడు నేను ఉన్న రోడ్ ఏదైతే కనిపిస్తుందో ఇది గౌతమ్ నగర్ రైల్వే గేట్ నుంచి మొదలుకొని గౌతమ్ నగర్ రైల్వే చో అది గౌతమ్ నగర్ చోరస్త వరకు తర్వాత మన వీడియోలోని ఇంకా వేరే మన వీడియోస్ కూడా చూస్తారు మన గౌతమ్ నగర్ నుంచి సఫిల్ కూడా కానీ అదేవిధంగా గౌతమ్ నగర్ నుంచి హనుమాన్పేటు కానీ ఏదైతే బస్ రూట్ ఉందో అది తర్వాత ఏదైతే ఈ రోడ్డు గౌతమ్ నగర్ నుంచి మన మల్కాజ్గిరికి ఏదైతే దాదాపు రోజు కొన్ని వేల మంది ప్రయాణిస్తుంటారు ఒక్కసారి చూడండి రోడ్ ఎట్లా ఉందనేది చూడండి ఈ రోడ్ కానీ తర్వాత మన పేటు సఫిల్గూడ రోడ్ కూడా ఎంత దారుణంగా ఉందంటే సో మనము బండి మీద కార్లో పోతే మనకు ఆ ఫీలింగ్ రాదు గుర్రం మీద పోయినట్టే అనిపిస్తుంది సో మీరు వీడియోలో చూస్తుంటారు బైక్స్ కానీ కార్ కానీ గుంతలల్లా షాక్ అబ్జర్వ్స్ ఎంత జంప్ అవుతున్నాయి అంటే దాంతోనే ఏంటంటే ఏవైతే బండ్లకు షాక్ అబ్జర్వ్స్ వీక్ ఉంటాయో సో వాళ్ళ నడుములు పోతాయి అనారోగ్యానికి గురవుతారు బండ్లు మెయింటెనెన్స్ వస్తున్నాయి సో మరి ఏం చేస్తున్నారు పెద్ద గొంతమ్మ కోరికలు కాదు ప్రజలు కోరుకునేది సో ఎంతో డెవలప్మెంట్ చేస్తున్నారు అని చెప్పి అటు నాయకులు చెప్తారు ఇటు అధికారులు చెప్తారు కేవలం ఈ రోడ్ వేయలేదు చూడండి ఈ రోడ్ పంట వచ్చే వాహనాలు చూడండి ఆ దుమ్ము చూడండి వెహికల్స్ ఎన్నో జారి పడిపోతున్నాయి సో మహిళలు మహిళలు ప్రయాణిస్తురు చిన్నపిల్లలు ప్రయాణిస్తురు సో వాళ్ళు అదుపు దప్పి కింద పడి వాళ్ళ కాలో చేత విరిగితే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ వాళ్ళకు కాంపెన్సేషన్ అలాంటివి ఏమైనా ఇస్తారా సో గతంలో చూసినాము ఎంతోమంది అధికారులు చెప్పారు ఒక గుంత చూపిస్తే వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి సో ఇప్పుడు ఆ విధంగా మీకు గుంత కేవలము మన ఈ గౌతమ్ నగర్ చోరస్తా తర్వాత హనుమాన్పేట నుంచి సఫిల్ కూడా వారు చూపించాలంటే కేవలం ఆ గుంతలు చూపిస్తే నాకు రెండు మూడు లక్షల రూపాయలు వస్తాయి అన్ని గుంతలు ఉన్నాయి ఒక వన్ ఫీటు హాఫ్ ఫీటు గుంతలు బస్సు కూడా సజావుగా పోలేకపోతుంది సో దయచేసి ఇప్పుడైనా నాయకులు అధికారులు ఎవరెవరైతే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారో సో దయచేసి స్పందించండి ఈ చిన్న బాటి కూడా పని చేయకపోతే సో ప్రజలు ఎన్నుకున్న నాయకులు మీరు ఆ పదవిలో ఉండి దానికి అర్థం ఉండదు అదేవిధంగా అధికారులు ఎవరైతే ప్రజలు కడుతున్న పన్నులతో మీరు జీతాలు తీసుకుంటున్నారో మరి ఈ మాత్రం కూడా సేవ చేయకపోతే సో ప్రజల నుంచి మీకు ఇంకా నిరసనలు వెల్లువెడతాయి కాబట్టి సో దయచేసి వెంటనే ఈ రోడ్లు మరామత్తు చేయాలని చెప్పి ఇక్కడ వాహనదారులు కోరడంతో ఈ వీడియో చేయడం జరిగింది